ఇంకోటి కొన్ని మీ యొక్క ఇంటర్వ్యూలో చూసాను. ఏంటంటే చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశానని చెప్పేసి అన్నారు.
అవును.
కొన్ని అవి మళ్ళొకసారి రివీల్ చేస్తారా?
యాహ్!
కొన్ని?
అన్న. సో, ఛాలెంజెస్ అంటే ఏం లేదన్న. సో, బేసికల్లీ మనము ఇప్పుడు ఎవరో ఒకరు తాగి మన లైఫ్‌ని స్పాయిల్ చేసిర్రు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒక లైఫ్‌ని ప్లాన్ చేసుకుంటాము.
అవును.
ఇప్పుడు ఆ ప్లా లైఫ్ ప్లాన్ లేదు. నెక్స్ట్ ఏంది అనేది ఒక క్వెషన్ మార్క్.
అవును.
లైఫ్ అక్కడి నుంచే స్టార్ట్ అయింది చెప్పాలంటే. ఆ క్వెషన్ మార్క్‌తోనే నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనే దాంతోటే అంటే నేనేమనుకున్నా నిలబడితే చాలు.
ఆ! అవును.
ఆ! అట్లాంటిది పరిగెత్తుతున్నా ఈరోజు. ఆ! మోటార్ సైకిల్ ఎవరైనా నడుపుతారు.
అవును.
రికార్డ్స్ ఉన్నాయి దాంట్లో.
అవును.
గుర్రం ఎవరైనా నడుపుతారు.
అవును.
దాన్ని ఎత్తడం ఒక ఆర్ట్.
అవును.
అట్లా. సో, ప్రతి దాంట్లోనూ ఒక కళ అనేది ఉండాలి నాకు.
అవును.
సో, ఏదున్నా ఎక్స్‌ట్రీమిటీ.
అవును.
ఈ స్కై డైవింగ్ కూడా అంతే. అయ్యో! నువ్వేం చేసినావు అంటే, అంటే ఎదుటోళ్ళు అందరూ చేస్తున్నారు.
అవును.
నేనెందుకు చేయొద్దు?
ఓకే. అంటే లైఫ్ అనేది క్వెషనింగ్‌తోనే స్టార్ట్ అవుతుంది.
నేను కూడా అటెంప్ట్ చేసిన. క్వెషనింగ్‌తోనే స్టార్ట్ అవుతది ఎప్పుడన్నా సరే.
అవును.
సో, హర్డిల్స్ అనేటివి ఎట్లా అంటే ఇప్పుడు అంటే బేసికల్లీ చెప్పాలంటే మనకు ఒకళ్ళు ఛాన్స్ ఇయ్యకముందే మనం ప్రిపేర్ అయిపోవాలన్న.
ఆ!
సింపుల్. ఇప్పుడు నాకు తెలుసు ఫ్యూచర్‌లో ఎవరో ఒకరు నేనేం చేయకపోతే ఏదో ఒకటి అవుతది.
ఆ!
ఎవరో ఒకళ్ళు ఒక నేమ్ ట్యాగ్ పెట్టేసుకుంటారు.
అవును.
సో, ఇట్లాంటివి అవుతాయి. అది మనకు తెలిసిపోతది. నువ్వు అన్నా కూడా ఇప్పుడు ప్రసన్న అంటే ఆ!
ఆ!
హ్యాండిక్యాప్ పర్సన్ అతనే కదా అని మైండ్‌కి వచ్చేస్తది ఫస్ట్.
అవును.
కానీ ఇప్పుడు అట్లుండదు. ఇప్పుడు ఎట్లుంటది, అరే ఆ బిగ్ బాస్‌లో వచ్చిండుగా ప్రసన్న అంటారు.
ఓకే. అవును.
అంటే there is much difference. అంటే నేను చెప్తున్నా కదా!
ఓకే.
ఇప్పుడు హర్డిల్స్ అనేటివి బయటికి ఎవరు చెప్పరు.
అవును.
అంటే ఎదుటోళ్ళు మన అంటే వెనకాల ఏం మాట్లాడతారో మనకు తెలీదు.
అవును.
సో, ఆబ్వియస్‌లీ మనం ఆ ఛాన్స్ ఇచ్చే లోపలే మనమే మన పాత్ క్రియేట్ చేసుకుంటే అయిపోతది కదా!
ఓకే.
ఇంకొకసారి ఒకరి పేరు పెట్టక ముందే మనం మన పేరు ఇచ్చుకోవాలి అంతే.
ఓకే. సో, ఇంకోటన్నా మీకు యాక్సిడెంట్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడు అయింది కదా!
హ్మ్.
సో, ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి అంటే దాదాపు ఒక టెన్ ఇయర్సా ఇప్పుడు?
అవును.
సో, అంటే ఈ టెన్ ఇయర్స్‌లో మీరు ఫేస్ చేసిన సిట్యుయేషన్ క్రిటికల్ సిట్యుయేషన్ ఏముందన్న?
క్రిటికల్ సిట్యుయేషన్ నేను నిజంగా బాధపడ్డ ఏందంటే, బయట నువ్వు ఫిజికల్ ఆహ్, అంటే జనరల్‌గా ఇంటర్వ్యూకి వెళ్తాం కదా!
ఆ! ఆ!
ఫిజికల్లీ ఛాలెంజ్ జాబ్ కోసం జాబ్స్ అప్లై చేస్తారు.
ఓకే.
జాబ్‌కెళ్తాము.
ఆ!
ఫార్మల్స్ వేస్తే నన్ను ఎవరు గుర్తుపట్టరు. టాప్ టు బాటమ్ పర్ఫెక్ట్ ఉంటా.
ఆ! అవును.
నువ్వు ఎక్కడ ఫిజికల్లీ ఛాలెంజ్ చెప్పి వంద మంది క్వశ్చన్లు. నేను నన్ను నాకు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకుండే.
ఆ! అరే!
ఆ! మామూలుగా కూర్చొని బాగానే ఉన్నావు కదా నీకేంది అన్నట్టు నేనేమనలే, సైలెంట్ ఉన్నా.
ఆ!
ఆఖరికి లోపల ఇంటర్వ్యూయర్‌తో ఇంటర్వ్యూ మాట్లాడినప్పుడు కూడా నాకు గ్రా గ్రాడ్యుయేషన్ ఉండే, ఎంఏ ఉండే అప్పటికి.
ఆ!
నా ఇంగ్లీష్ స్కిల్స్, నా ఇంగ్లీష్ మన ఇంటర్వ్యూయర్ కంటే చాలా బెటర్ ఉండే.
<chuckles>
సో, అది ఏమైంది తెలీదు. తర్వాత ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయిందని చెప్పినప్పుడు నా దగ్గర అప్పటికి ప్రాపర్ సదరం సర్టిఫికేట్ అట్లాంటిది లేదు నా దగ్గర.
ఓకే. ఆ!
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒక్కటి ఉండే.
ఓకే.
సో, నువ్వు హ్యాండిక్యాప్డ్ అయ్యిందని చెప్పేసి ఎట్లా చూపి అయ్యిందని చెప్పినప్పుడు లిటరల్లీ చూపించాల్సి వచ్చింది నేను. క ప్యాంట్ ఎత్తి ఇది హ్యాండిక్యాప్డ్ అంటే నాకు ఆ రోజు అనిపించింది. అంటే హ్యాండిక్యాప్డ్ అంటే వీళ్ళకి మైండ్ సెట్‌లో ఒకటి ఉంది.
ఆ!
చేతిలో ఒక కర్ర అని ఉండాలా, లేకపోతే వాకర్ అన్నో క్రచెస్ అన్న ఉండాలా.
ఓకే.
నాకు చాలా దెబ్బతీసింది అది ఆ రోజు. ఆ చాలా చాలా ఫీల్ అయినా ఆ రోజు. ఇంటికి వచ్చినాక వీళ్ళు కాల్ you back అన్నారు. కాల్ చేసినాక లేదు సార్ మీరు ఓవర్ క్వాలిఫైడ్, మీకు జాబ్ ఇవ్వలేమన్నారు. అంటే ఎక్కువ చదువుకున్న ప్రాబ్లం అయిపోయింది ఇక్కడ.
ఆ! కానీ అట్లాంటివి విన్నప్పుడు మనకేంటంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పడిపోతుంటాయి కదన్న విన్నప్పుడు, చూసినప్పుడు అట్లాంటి ఆ!
అంటే అది మన మంచికే కదన్నా. అంటే when you know that you are not at a right place, it's okay to take the chance.
హ్మ్.
Simple.
Okay.
అంటే కాన్ఫిడెన్స్ పడిపోతుంది అన్నాకంటే లోపల బాధని గట్టిగా చేస్తుంది కదన్నా.
ఓకే.
ఇప్పుడు ఈ బాధ ఒకసారి అయిందనుకో, నెక్స్ట్ టైం నువ్వు ఇంకా గట్టిగా అవుతావు.
ఓకే.
సో నీకు అది అలవాటు అయిపోతుంది. ఇంకా రైల్వే స్టేషన్లో కూడా ఒక ఇన్సిడెంట్, నేను సడన్గా ఒక ఎక్కడ కదిరిలో ఎక్కడ నాకు ఇమ్మీడియట్ హైదరాబాద్ పోవాల్సి ఉండే, బస్సు మిస్ అయింది.
ఓకే. ఆ! హ్మ్.
నేను రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతే టికెట్స్ దొరకవు మనకి స్పాట్లో.
హ్మ్.
ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ అన్నప్పుడు నువ్వు ఎక్కడన్నా సరే రిజర్వేషన్ టికెట్ డబ్బులు కాదు, రిజర్వేషన్ టికెట్ ఇవ్వాలి హ్యాండిక్యాప్డ్కి.
అవును.
ఓకే, నాకు సర్టిఫికేట్ నేను క్యారీ చేయలేదు ఆ రోజు.
హ్మ్.
సో సర్టిఫికేట్ క్యారీ చేయకపోతే నాకు సర్టిఫికేట్ కావాలా, రిజర్వేషన్ కౌంటర్లో ఉండాలి నువ్వు అంటాడు. నేను అన్నాను, అరే భయ్ నా కాళ్ళు ఎత్తి చూపించిన వానికి క్లియర్గా కనిపిస్తుంది కానీ నేను ఫిజికల్లీ ఛాలెంజ్, టికెట్ ఇనికి ఏమైందని నేను.
ఆ! ఆ! ఆ!
మనోడు లేదు సార్ రూల్స్ ఒప్పుకోవట్లా, కంపల్సరీ మాకు చూపించిన కూడా లైవ్లో మీరు సిచ్యువేషన్ అర్థం చేసుకోండి అంతే, నేనేం అంటలేను.
అట్నే చూపించినంక ఇంకా? అవును.
జస్ట్ నేను అడిగింది ఒక టికెట్.
అవును.
ఓకే, నాకు సీట్ దొరుకుతుందా దొరక దొరకదా సెకండరీ, నేను ఆ భోగిలు ఎక్కుతానా కూర్చుంటానా అది నా ఇష్టం అది.
ఆ! సెకండరీ అవును. అవును.
ఓకే, నేను కన్ఫర్మ్ టికెట్ కూడా అడగలే ఇంకా, జస్ట్ టు గో.
అవును.
అది కూడా నేను అడిగింది ఏంది, ఏసీ టికెటే అడిగాను నేను ఇంకా.
రిజర్వ్ అంతే. ఆ!
అంటే అంత బడ్జెట్ ఉన్నా కూడా నాకు ఇయ్యనన్నాడు.
అవును.
నేను ఎంత బాధపడ్డా తెలుసా, నమ్మరు. ఆ రోజు నేను జనరల్ భోగి ఎక్కొచ్చిన. నేను జనరల్ భోగి అంటే హ్యాండిక్యాప్ భోగి ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఆ భోగిలు ఎక్కిన నేను.
అబ్బో! అవును.
ఎక్కినప్పుడు నాకేమనిపించలే అన్న, మొత్తం ప్యాక్డ్ ఉండే అదంతా.
ఆ!
నేను ఆ లోకల్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన, ట్రైన్ పోలీసు వాళ్ళకి.
ఆ! ఓకే.
వస్తాము నెక్స్ట్ స్టాప్లో చూస్తాం చూస్తామని రెండుసార్లు ఫోన్ చేసిన, మూడు సార్లు అడ్జస్ట్ అయిపోండి సార్ అన్నారు.
అబ్బా!
నాకు చాలా బాధ అనిపించింది. నా అంటే హ్యాండిక్యాప్ భోగి అని పెట్టి మామూలు అంతా కూర్చొని నాకు కూర్చోకుండా ప్లేస్ లేదు. పొద్దున్న దాకా ఎట్లా ట్రావెల్ చేయాలా, ఇక నాకు మైండ్ పోయింది అప్పటికే.
అవును.
మనోడు రేజ్ అవ్వగానే నాకు బీపీ షూట్అవుట్ అయిపోయింది. పక్కన పర్సన్ని లేపినా నేను, పండుకొని ఉన్నాడు.
ఆ!
బై నువ్వు కిందికి దిగు నేను పైకి ఎక్కుతా అన్న.
ఆ!
ఏమైంది సార్ ఐదని ఐదని చెప్పి ఏదో కాంట్రవర్సీ తీసింది మనోడు.
ఆ!
అంటే లొల్లి పెట్టుకున్నా నాతో. నేను అన్నా నేను హ్యాండిక్యాప్ అను అని అడిగిన.
ఓకే. ఆ!
లేదు ఐదు అన్నాడు. మీరు హ్యాండిక్యాపా సార్ ఐదు అంటే నేను హ్యాండిక్యాప్ రా అన్న అన్నాడు.
ఆ!
అంటే ఏది బాగానే ఉన్నావు కదా నీకేంది ఐదు అని చెప్పి అన్నాడు. నన్ను కిందికి దిగి ఫస్ట్ చూపిస్తాను.
ఆ! ఆ!
దిగిన కిందికి చూపించిన, కంపార్ట్ కంపార్ట్మెంట్ సైలెంట్ అయింది.
అబ్బబ్బా! కాదన్న అంటే
గమ్మున పైకెక్కి పడుకున్నా. మార్నింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎవరు లేరు.
అవును.
పొద్దున వాష్రూమ్ యూజ్ చేసుకున్నాను అక్కడ దానిలో.
హ్మ్. ఓకే.
సో నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఏంటంటే హ్యాండిక్యాప్ భోగి హ్యాండిక్యాప్కే పెడితే ఎంత బాగుంది తెలుసా అసలు.
ఓకే.
ఇది చాలా చాలా చోట్ల నేను రేజ్ చేసిన పాయింట్ ఇది.
ఆ!
అంటే ఇప్పుడు మా జెన్యూనిటీ ఉన్న పీపుల్ కూడా మామూలు వాళ్ళు కూడా దానిలో ఎక్కి కూర్చొని ఆ!
ఇబ్ వాళ్ళకి ఇబ్బంది అయిపోతది.
ఇబ్బంది.
అవును.
సరే ఎవ్వరు లేనప్పుడు కూర్చుంటే ఒక అర్థం పర్థం.
అవును.
ఒకళ్ళు వచ్చినప్పుడు అట్‌లీస్ట్ వాళ్ళకు సీట్ రెస్పెక్ట్ అంటే ఒక చెప్పుకునే స్టేజ్ దాకా వెళ్ళిపోయింది ఇప్పుడు. ఎక్కడ పోయినా కూడా. ఇట్లాంటివి చాలా కామన్ అన్న. మెట్రో రైల్స్‌లో కూడా అయితుంటాయి.
ఆ!
మన దగ్గర కాదు కానీ ముంబైలో అయింది.
ఆ!
ముంబైలో కూడా ఫిట్ బాడీ వేసుకొని మొత్తము కెమెరా కెమెరా గేర్ ఆ!
మీరు చూడటానికి ఫిట్‌గా కనిపించేసరికి వాళ్ళు
కెమెరా లగేజ్ అది ఇది అని వేసుకున్నప్పుడు వాళ్ళు కూడా అంతే.
ఆ!
అచ్చా బాగానే ఉన్నావు కదా! అని బాగానే అంటారు. ఎవరు చెప్పుకోడు కదన్నా.
అవును.
కొన్ని చోట్ల లిఫ్ట్ యూజ్ చేస్తుంటే కూడా ప్రాబ్లమ్ అయింది.
ఆ!
బాగానే ఉన్నావు కదా! లిఫ్ట్ ఎందుకు యూజ్ చేస్తున్నావు? అది ఓన్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకే కదా అంటే, తెలుసు కాబట్టి ఎక్కుతాం కదా!
అవును.
నార్మల్‌గా ఎందుకు ఎక్కుతాడు?
అవును.
అంటే అట్లా ప్రతిదానికి అంటే ఒక ట్యాగ్ ఉండాలేమో. సో అంటే ఆహ్, చాలా చోట్ల అవుతుంది అన్న అది.
అవును.
నార్మల్ మన కొన్ని కొన్ని ప్లేసెస్‌లో వాష్రూమ్ యూజ్ చేద్దామన్నా కూడా అది ఓన్లీ వీల్ చైర్ హ్యాండిక్యాప్ వాళ్ళకే అంటారు. అరే అరే భయ్, ఇప్పుడు వాడు ఆ పర్సన్ కాబట్టి దాంట్లోకి పోతా అంటున్నాడు.
అవును.
లేదా మామూలు వాడు ఎందుకు పోతాడు?
అవును.
చిన్న లాజిక్.
అవును.
వాడు యూజ్ చేసేది వాష్రూమ్, ఇంకేం లేదు అక్కడ.
అవును. అవును.
ఇట్లాంటివి అయితే అన్న నాకు లైఫ్లో జరిగిన ఒక వన్ ఆఫ్ the disaster అంటే నేను కాలు లేదని బాధపడ్డది ఒక రోజు ఉందన్న. నేను ఆహ్, ఆఫీస్ టైం అవుతుంది నాకు. నేను ఎక్కడికి వెళ్తున్నా, నేను ఆఫీస్కి కాదు ఎక్కడికో బయటికి వెళ్తున్నా నేను.
హ్మ్.
నేను హ- మన ట్యాంక్ బండ్ రూట్లో ఉన్నా. నాకు అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది.
అరే!
లిటరలీ నమ్మరు, ఎక్కడ పోవాలో తెలుస్తలేదు. నాకు అక్కడ ఛాన్స్ లేదు, ఎక్కడ పోవడానికి ఆప్షన్ లేదు. సులభ్ కాంప్లెక్స్ పోయినా.
ఆ!
ట్రస్ట్ మీ అన్న, ఆ రోజు ఆ వాష్రూమ్లో చూసి నాకు ఆప్షన్ లేదు.
ఆ!
ఒక్క కాలు మీద కూర్చొని పోతుంటే నాకు ఆ బాధ అనిపించింది చూడు. అంటే లైఫ్లో అంత ప్రాబ్లం రావద్దన్న ఎవరికి, నరకం అది. అంటే అట్లాంటి సిచ్యువేషన్లో కూడా మనం మనము కంట్రోల్ తప్పదన్న.
కంట్రోల్ చేసుకున్నారు.
మైండ్ చా అంటే చాలా కష్టం అన్న అది. నేను లిటరలీ ఆ రోజు నాకు ఏడుపు వచ్చేసింది. భయ్ ఏం జీవితం రా ఇది, బాత్రూమ్ ఉన్న బాత్రూమ్ పోనీకి అయితే లేదని చెప్పి. అంటే ఆడ వెస్టర్న్ ఉండవు, సో ఇండియన్ టాయిలెట్స్ ఎంత ప్రాబ్లం తెలుసా అది అసలు.
అవునవునవును. అవును.
నాకు ఆ రోజు నేను చాలా బాధపడ్డా. ఆ రోజు నేను చెప్పుకోవాలంటే నాకు ఇప్పటికీ ఏడుపు వస్తుంది ఆ రోజు చూస్తే. చాలా ఫేస్ చేసిన అన్న, ఒక్కటి కాదు రెండు కాదు, చాలా ఫేస్ చేసి నేను ఈరోజు అంత గట్టిగా ఉంటాను నేను ఎప్పుడు కూడా.
అంటే మేబీ ఆహ్, <smacks lips> ఆ స్ట్రగులే మిమ్మల్ని ఇంత స్ట్రాంగ్ చేసిండొచ్చా?
ఆహ్, చాలా అంతే. అంటే ఇప్పుడు అందుకే ట్రావెల్ చేసినప్పుడు కూడా ఎట్లా అనుకున్నప్పుడు దానికంటూ ఆల్టర్నేటివ్స్ నేను వెతుక్కున్నా.
ఆ!
హ్మ్. ఓ టెంట్ తీసుకోవడము, నాతో పాటు ఎప్పుడు ఆహ్, <smacks lips> portable commodes కానీ అట్లా పెట్టేసుకుంటా నేను ఎప్పుడు ట్రావెల్ చేసినా.
okay. ఆ!
సో ఇది లెసన్ లైఫ్లో. అంటే ఒక దగ్గర ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ టైం నువ్వు జాగ్రత్త పడతావు.
అవును. ఓకే.
సింపుల్. చాలా ఉంటాయి అన్న, హ్యాండిక్యాప్ లైఫ్ అంత ఈజీ కాదన్న.
ఆ! అంటే వాళ్ళు చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే వేరే వేరే విధంగా అనుకుంటా ఉంటారు.
ఆ! ప్రతి చోట అందరికి సౌకర్యాలు ఉంటాయి కానీ మాకు అసలు ఏడ సౌకర్యం ఉండదు. <laughs> చాలా కష్టం.
ఓకే.
బస్సే బస్సులలో బస్సులో ట్రావెల్ చేయాలన్నా కష్టము.
అవును.
ఆ! బస్సులలో ఎక్కి దిగాలన్నా కష్టమే.
ట్రైన్ అన్నా ఏదన్నా సరే ఇబ్బందయిపోతది చాలా.
ఆ! ఏదన్నా ఇబ్బందే. ఇప్పుడు ఒక ప్లాట్‌ఫార్మ్ నుంచి ఇంకో ప్లాట్‌ఫార్మ్ ఉరకాలన్నా ఇబ్బంది.
అవును. అవును.
ఆ!
అవు.
ఆ లిఫ్ట్ పని చేయదాడ. నువ్వు మెట్లెక్కి పోవాలా మొత్తం పైదాకా లగేజ్ ఏసుకొని.
అవును. అవును.
ఆ, చాలా కష్టంగా ఉంటుంది అన్న నిజంగా. ఎయిర్పోర్ట్లలో కూడా అట్లే ఉంటుంది, ఉరుకుతూనే ఉండాలి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు.
ఎప్పుడైనా ఎయిర్పోర్ట్లో కూడా మన అట్లాంటి సిచ్యువేషన్
ఆ, అంటే కొన్ని సిచ్యువేషన్లో మనకి వీల్ చైర్ యాక్సెస్ ఉంటుంది.
ఓకే.
బట్ మనకి ఇక అది ఒకసారి లేట్ అవ్వడంతో ఇక మనము
ఎక్కువ ప్రిఫర్ చేస్తారా మీరు వీల్ చైర్ ఎప్పుడన్నా, అంటే ఎమర్జెన్సీ టైంలోనా లేకుంటే ఎట్లా?
స్టార్టింగ్లో కొంచెం బాధపడుతుండే, but nowadays I'm trying to use it.
ఆ! Okay.
అంటే స్పెషల్లీ ఎయిర్పోర్ట్లలో వీటిలలో మనకు ఆప్షన్ ఉన్నప్పుడు వాడుకోదాం, దానిలో ఏముంది, when it is a free of cost వాడుకోవచ్చు.
ఓకే. హ్మ్. అవును.